నెక్స్ట్ అండి, ఏపీ బీహార్ని తలపిస్తోందా, జగన్కి కొత్తగా కనిపిస్తోందా? ఈరోజున
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాప్తాడు వెళ్ళారు, అనంతపురం జిల్లాలోని రాప్తాడు నియోజకవర్గానికి. అక్కడ ఇటీవల జరిగినటువంటి ఒక లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించారు.
లింగమయ్య కుటుంబం
తప్పులేదు, రాజకీయంగా వెళ్ళాలి, వెళ్ళి పరామర్శించాలి, రావాలి. పరామర్శించి వచ్చిన తర్వాత ఆయన మాట్లాడినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో ఎక్కడో ఏదో ఒక తెలియనటువంటి ఒక ధ్వని కనపడుతుంది. ఆయన బీహార్ కంటే దారుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది అని ఆయన రాజకీయపరమైనటువంటి విమర్శలు చేశారు. సరే, అది కూడా రాజకీయపరమైనటువంటి విమర్శలో తప్పులేదు. అయితే ఆ సందర్భంగా ఆయన పోలీసులను గూర్చి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చాలా నిస్సిగ్గుగా ఉన్నాయి. ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక పోలీస్ వ్యవస్థ గురించి, పోలీసుల గురించి మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంతటి అమర్యాదగా, ఎంతటి అగౌరవంగా ఉన్నాయి అనేటువంటిది ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇప్పటికే గతంలో ఒకసారి జైలు దగ్గర మాట్లాడారు, ఒకసారి ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడారు, ఇప్పుడు కూడా మాట్లాడారు.
విజయవాడలో. అవును,
అంటే ఏంటి అసలు ఆయన పోలీసుల మీద ఆయన ఉద్దేశం ఏంటి? అంటే పోలీసులు అని అంటే ఏంటి అనేది ఒకసారి ఆ బైట్స్ విన్న తర్వాత ఆ అంశం మీద మాట్లాడు. ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
ఎస్.
ఈ రోజు ఉన్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూస్తే ఈ బీహార్ ఇటువంటి రాష్ట్రాలన్నీ ఎక్కడికో పోవాలి. ఆంధ్ర రాష్ట్రం పరువును దేశంలో కల్లా కూడా రోడ్డును పడేసిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కనిపిస్తా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, పోలీసులను అడుగుతా ఉన్నా, అయ్యా మీరు చేసేది న్యాయంగా ఉందా, మీరు చేసేది ధర్మంగా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు చేస్తా ఉన్న ఈ రాంగ్ ప్రెసిడెంట్ వల్ల రాష్ట్రం ఈరోజు బీహార్ కన్నా నాశనమైన పరిస్థితుల్లో ఈ రోజు తయారవుతా ఉంది రాష్ట్రం. ప్రతి చర్య మనం చేసేది డెమోక్రసీలో సిగ్గుతో తలంచుకునే కార్యక్రమానికి మీరంతా కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా. రేపొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది. వచ్చినప్పుడు అన్యాయం చేసిన వీళ్ళందరినీ, వీళ్ళ అధికారులందరినీ బట్టలు ఊడదీసి పెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా.
Vamsi గారు, మరి అధికారంలో ఉన్నప్పుడు అదే వ్యవస్థను వాడుకున్నారు.
అంటే నాకు అర్థం కాంది, ఎంతసేపటికి పోలీసుల బట్టలు ఓడదీస్తాం, పోలీసుల బట్టలు ఓడదీస్తాం, పోలీసుల బట్టలు ఓడదీస్తాం అని చెప్పి మాట్లాడటం వెనక వారి ఉద్దేశం ఏందో నాకు అర్థం కావట్లా. అంటే పోలీసులు బట్టలు ఓడదీసి ఏం చేయాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ కల్పిస్తున్నందుక, లేక లా అండ్ ఆర్డర్ని కాపాడుతున్నందుక? అంటే ఇక్కడెక్కడో ఒక మెసేజ్ ఆయన ఇవ్వాలనుకుంటున్నాడు.
యా,
పోలీసుల్ని బట్టలు ఊడదీస్తాం, సప్త సముద్రాల అవతల దాంకున్న వాళ్ళని లాక్కొచ్చి కట్టేసి కొడతాం, మిమ్మల్ని ఉద్యోగాలు లేకుండా చేస్తాం, మీ సర్వీసుని మిమ్మల్ని ఇచ్చేస్తాం, మిమ్మల్ని జైల్లో పెడతాం అంటం ద్వారా లా అండ్ ఆర్డర్ని ఆయన భయపెట్టాలనుకుంటున్నారు.
కొడతాం.
అంటే పోలీసులని బెదిరించటం ద్వారా, వాళ్ళను ముందుగానే భయపెట్టడం ద్వారా పోలీస్ వ్యవస్థని నిర్వీర్యం చెయ్యాలి, వాళ్ళు ఎటువంటి యాక్షన్స్ తీసుకోకుండా వాళ్ళని నిర్వీర్యం చేస్తే, వాళ్ళలో ఒక భయాన్ని సృష్టిస్తే, వాళ్ళలో ఒక ఐధార్యాన్ని సృష్టిస్తే, అమ్మో రేపు కనుక జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మమ్మల్ని అందరినీ కూడా ఏది చేసినా చేయకపోయినా ఏ విమర్శ ఉన్నా కూడా మా గుడ్డలు ఓడదీసేసి మమ్మల్ని డ్రాయర్ల మీద తిప్పుతాడేమో, మమ్మల్ని జైల్లో పెట్టిస్తాడేమో, మమ్మల్ని సర్వీసుల నుంచి రిమూవ్ చేస్తాడేమో, మా మీద కేసుల్లో పెట్టి జైల్లో పెట్టిస్తాడేమో అనేటువంటి ఒక భయాన్ని సృష్టించటం ద్వారా వాళ్ళల్లో ఒక లా అండ్ ఆర్డర్ని పూర్తిగా కంట్రోల్ తప్పే విధంగా చెయ్యాలి, లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టించాలి అనేదానికి ఆయన ఎక్కడో ఒక ప్లాన్ని, ఒక అంటే పొలిటికల్ పార్టీకి ఉండేటువంటి ఒక ఎజెండా ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారా?
యా,
సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడితే దానికి అదే బాటలో ఈరోజు కూడా మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు ఆయన ఇంకొక భాష మాట్లాడారు. ఒకసారి కారుమూరి నాగేశ్వరరావు గారు బయట కూడా రెడీ చేయండి.
ఇంకివ్వలేదండి. ఇదే అంశానికి సంబంధించి పోసాని గారు, పరిటాల గారు మాట్లాడింది ఉంది, అది వస్తుంది 1 మినిట్లో వచ్చేది.
సరే, పోసాని గారి బయట ఉంటే ఒకసారి పోసాని గారి బయట ప్లే చేయండి.
యా,
అంటే బట్టలు ఓడదీస్తాం అనే దానికి సంబంధించి పోసాని గారి బయట ఉంది, ఒకసారి బయట ప్లే చేయండి.
యా,
మేము అధికారంలో వస్తాము, వచ్చాక బట్టలు పుట్టిస్తాం. బట్టలు పుట్టిస్తే ఏం చూస్తారు రా నాయన? బట్టలు పుట్టిస్తాం, బట్టలు పుట్టిస్తాం, బట్టలు పుట్టిస్తే ఏం చేస్తారు? ఏం చూస్తారు? ఓ మోతాడు చూస్తారు. ఇంకా చూడాలనుకుందా మీకు? ఎప్పుడు బట్టలు పుట్టాడట పతోడు. బట్టలు పుట్టించి కొడతా, బట్టలతో కొట్టచ్చు కదా, బట్టలు పుట్టిసే కొడతాడట. బట్టలు పుట్టి అలవాటు నాకు తెలియదు. ఎన్నిసార్లు ఓడిస్తారా బాబు బట్టలు? నువ్వు ఏం చేయాలో జనాలు చెప్పు. ఈ పని చేస్తాం, ఈ పని చేస్తాం, ఈ మంచి పని చేస్తాం ప్రజలకు. అది చెప్పకుండా ఇంక బట్టలు పుట్టిస్తా, వాడికి అద్దిస్తా, వాడికి ఇద్దిస్తా, అందులో పెడతా, ఇందులో పెడతా, ఇందులో పెడతాడు రా నాయన. ఎలా
అది పోసానిది ఇప్పుడు కాదు బయట, ఓల్డ్ బయట.
అవును సార్,
అంటే బట్టలు ఓడదీస్తాం బట్టలు ఓడదీస్తాం అంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారికి సమాధానం ఆయనే చెప్పారు.
ఆయనే చెప్పారు.